Hello hi everyone, welcome back to our channel Mamata SMC vlogs. Today recipe వచ్చేసి మునక్కాయల సాంబార్ అండి. చింతకాయలతో ప్రత్యేకంగా చేశాను. చూడండి ఎలా వచ్చిందో, వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మామూలుగా అయితే చింతపండు వేసుకుంటాం కదా, నేనైతే చింతకాయలతో చేశాను అనమాట. చూద్దాం ఎలా వచ్చిందో. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి. మనం ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఫస్ట్ అన్నా వేసుకోవచ్చు, లాస్ట్లో అయినా తాలింపు వేసుకోవచ్చు. సో నేనైతే ఉడకబెడుతున్నాను చింతకాయలు అయితే పక్కకి. ఇక్కడనేమో మునక్కాయలు కట్ చేసి పెట్టుకున్నాను, టమాటా, పప్పు, మిరపకాయలు ఆల్రెడీ నేను ఉడకబెట్టి పెట్టుకున్నాను. కరివేపాకు, ఉల్లిపాయ ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్ అయితే వేసాను. మనం పచ్చిమిరపకాయలతో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి, మిరప్పొడి వేయకూడదు. ఇలా వేసుకుంటేనే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఎందుకంటే చింతకాయలు వేసుకుంటున్నాం కాబట్టి పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది సాంబార్ అయితే. ఇంకో విషయం ఏంటంటే నేను సాంబార్ పొడి అయితే వాడలేదు, ఏ మసాలా పొడి అయితే వేయలేదు. జస్ట్ చింతకాయలు, పప్పు, పచ్చిమిరపకాయలు ఉడికి పెట్టి అయితే చేశాను. కరివేపాకు రిబ్బలు అయితే వేసుకున్నాను. మధ్యలో పాల ఆయిల్ వచ్చే వరకు కాస్త ఆనియన్ ఎక్కువ ఏదైపోయింది. మునక్కాయలు అయితే వేసుకుంటున్నాను. అవి కూడా ఆయిల్లో బాగా వేగనివ్వాలి. మనం ఫస్టే కుక్కర్లో వేసుకుంటే మునక్కాయలు ఎక్కువ ఉడికిపోవడం వల్ల టేస్ట్ అనేది రాదు. సో ఇలా అయితే బాగుంటుంది. ఆయిల్తోనే మనం ఇలా చేసుకోవాలన్నమాట. టమాటా కూడా వేసుకున్నాను. టమాటా కూడా బాగా ఆయిల్లో డీప్ ఫ్రై అవ్వనివ్వాలి. కాసంత పసుపు వేసుకుంటున్నాను. కాసంత అల్లం కూడా వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. చూడండి, అల్లం కూడా వేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. మనం సాంబార్ పొడి, ఇంగువ ఇవి కూడా వేసుకుంటారండి. నేనైతే ఇక్కడ అవి ఏవి మసాలా పొడి అయితే వేయలేదు. సో ఇలా కూడా చేయొచ్చు అని అయితే నేను చూపించాను. చూడండి, చింతకాయలు ఉడకబెట్టుకున్నాను కదా, ఆ రసం అయితే నేను పోసాను అనమాట.
ఇది బాగా మరలిన తర్వాత నేను పక్కకి ఉడకబెట్టిన పప్పు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్న ఉడకబెట్టినాను కదా, ఇది మరలిన తర్వాత అది కూడా వేసుకోవాలన్నమాట. చూడండి మరలుతుంది. ఉడకబెట్టిన పప్పు అయితే నేను వేసాను. అప్పుడే చిక్కబడుతుందండి, రసం కూడా బాగుంటుంది టేస్ట్. చూడండి ఎలా వచ్చిందో. మనం ఇడ్లీలకైనా సరే, వేడి వేడి అన్నంలోకైనా సరే చాలా టేస్ట్ అనిపిస్తుందండి సాంబారు. కాసంత రాళ్ళుప్పు అయితే వేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఆ మసాలా ఈ మసాలా వేయడం ఎందుకు అని చెప్పేసి నేనైతే ఏ మసాలా వేయకుండా అయితే నేను సింపుల్గా చేశాను. ఇంతలో అయితే తాలింపు పెట్టుకుంటున్నాను. అది మరలేంత వరకు ఇక్కడ తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఫస్ట్ అయితే వేయలేదు కాబట్టి లాస్ట్లో వేస్తున్నాను అనమాట. చూడండి, కాసంత వెల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ కూడా తాలింపు వేస్తున్నాను. మార్నింగ్ టైం కదండి, మా పిల్లలకు ఒక పక్క టైం అవుతుంది, అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసా. చూడండి మరలుతుంది సాంబార్ అయితే. పోపు పెట్టేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సాంబార్ వేడి వేడి అన్నంలో తింటే భలే టేస్టీగా ఉంటుందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంతేనండి సింపుల్ రెసిపీ సాంబార్. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Bye bye.